చంద్రబాబు నాయుడికి లూలు మీద ఎందుకు అంత ప్రేమ మరి తెలియడం లేదు. మొన్నే చూసాము క్యాబినెట్ మీటింగ్లో Pawan Kalyan, deputy C M Pawan Kalyan serious అయ్యాడు అంటూ కూడా పెద్ద వార్త వచ్చింది. దానిపైన మళ్ళీ పరిశీలించండి, పవన్ కళ్యాణ్ సీరియస్ అయ్యాడని, అంత అప్పనంగా అంత ఫ్రీగా ఎందుకు భూములు ఇస్తున్నారు, అన్ని ఉద్యోగాలు ఎలా వస్తాయని పవన్ కళ్యాణ్ ప్రశ్నించారని ఆ పచ్చ మీడియా పచ్చ పత్రికలే రాసే రాయడం కూడా చూసాము. చంద్రబాబు నాయుడు మళ్ళీ నివేదిక కోరాడు, మళ్ళీ సీరియస్ అయ్యాడు, వాళ్ళకి ఎందుకు అంత ఫ్రీగా ఇలా అన్నాడని అదంతా చూసాము. తర్వాత ఇప్పుడు మళ్ళీ కూడా చంద్రబాబు నాయుడు అనుకోయింది లూలుకి విజయవాడ అసలు బస్ స్టాండ్ ఎవరైనా విజయవాడ బస్ స్టాండ్ అప్పనంగా అప్పచెప్తారా లూలుకి? మరి చంద్రబాబు నాయుడు మరి ఎందుకు ఇలా చేస్తున్నాడో తెలియడం లేదు. రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నాడు. ఎక్కడెక్కడ భూములు రూపాయికి రెండు రూపాయలకి ఇచ్చేస్తూనే ఉన్నాడు. విజయ ఆర్థిక మన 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 ఏపీ రాష్ట్రానికే ఆర్థిక మూలమైన వైజాగ్లో భూములు అయితే రూపాయికి ఇచ్చేస్తున్నాడు నారా లోకేష్ ఫ్రీగా. ఎంత అంటే అంత విచ్చలవిడిగా, మాకు ఇదే లాస్ట్ ఛాన్స్ అనుకున్నారేమో మరి, విచ్చలవిడిగా వాళ్ళకి కావాల్సిన అందరికీ ఫ్రీగా ఇచ్చేస్తున్నారు భూములన్నీ కూడా. ఇప్పుడు ఇదే లూలు వాళ్ళకి గుజరాత్లో ఏదో మోడీ గారు ఇచ్చారు అక్కడ అని ఇక్కడ మేము కూడా ఇస్తున్నాము, మోడీ గారు రూల్ని మేము ఫాలో అవుతున్నామని నారా లోకేష్ చెప్పడం తప్పు. మోడీ గారు అక్కడ గుజరాత్లో ఇవ్వడం చాలా వేల కిలోమీటర్లు గుజ సిటీకి వేల కిలోమీటర్ల దూరంలో అక్కడ లూలుకి ఇచ్చారు. కానీ సిటీలో ఇలా వైజాగ్లో సెంటర్లో, విజయవాడలో సెంటర్ బస్ స్టాండ్ అన్నీ ఇట్లా సెంటర్లో ఇచ్చి భూములు రూపాయికి ఇవ్వడం అనేది తప్పు. అక్కడ వేరు ఇక్కడ వేరు. అక్కడ గుజరాత్ ఆల్రెడీ ఫుల్ డెవలప్ అయిండే అది రాష్ట్రం. ఇక్కడ ఇంకా రాష్ట్రం విడిపోయిన తర్వాత ఏపీ డెవలప్ కావాల్సింది. ఇలాంటి డెవలప్ కావాల్సిన రాష్ట్రానికి రాష్ట్రంలో భూములే మనకి ఉన్న మనకి మన భూమి మన ఏపీకి మూలమని అలాంటి భూముల్ని ఫ్రీగా అప్పనంగా అప్పచెప్పేసి ఇప్పుడే ఆల్రెడీ రాష్ట్రంలో ఉంది. ఎందుకంటే రాష్ట్రం విడిపోయిన తర్వాత మనకి ఆ పారిశ్రామికవేత్తలు రావాలి, అందులో తప్పులేదు. కానీ దానికి ప్రత్యేక హోదానో లేక ఏదో ఒకటి మీరు కేంద్రంలో ఉన్నారు వాళ్ళతో మాట్లాడి మీరే భాగస్వాములుగా ఉన్నారు, ఏదో ఒకటి రాష్ట్రానికి వేల కోట్లు తీసుకురావడం అది చేయాలి. కానీ ఉన్న ప్రభుత్వ భూముల్ని ఉన్న భూములు అప్పనంగా ఫ్రీగా ఇచ్చేస్తే ఎలా ఉంటుంది అనేది విజనరీ విజనరీ అని చెప్పుకుంటే సరిపోదు. విజనరీ కూడా ఆలోచించి ఇలాంటి నిర్ణయాలు తీసుకోవాలి. కానీ మేము రాష్ట్రాన్ని ఇలా భూములు ఫ్రీగా ఇస్తే రాష్ట్రం అభివృద్ధి చెందదు. ఉన్న మనకున్న అసెట్స్ అన్నీ కూడా వేరే వాళ్ళకి మనకి ఫ్రీగా వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటే ఇంక రాష్ట్రం ఎలా అభివృద్ధి చెందుతుంది, ఎలా మనకి రాబోయే కాలంలో రెవెన్యూ వస్తుంది అనేది కూడా మరి ఈ విజనరీకి తెలియని విషయం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ళ అధికారంలోకి వచ్చి ఎంతో అభివృద్ధి చేస్తే దాన్ని చెప్పుకోలే చెప్పుకోకపోవడం జగన్మో జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ టీం చేసిన తప్పు. ఇప్పుడు దాన్ని సర్వనాశనం చేయడానికి నారా లోకేష్, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ పోటీ పడి మరి రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నారు. దీని మీద కూడా మా వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి వెంకటరెడ్డి కారుమూరి కూడా చాలా సీరియస్ అయ్యారు. ఆయన ఏం మాట్లాడారో కూడా వినండి.
ఈ వార్త ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు తెలుసుకోవాల్సినటువంటి వార్త. ఇది గుజరాత్ రియల్ ఎస్టేట్ సంబంధించి వాళ్ళ ట్విట్టర్ ఖాతాలో పెట్టినటువంటి post. Ahmedabad biggest land deal ever. Lulu International Malls Private Limited purchased a sixty six thousand one sixty eight square meter plot in Chandkheda for five nineteen crores five nineteen point four one crores finally executed on Friday at the Sabarmati Sub Registrar's office, earning the government thirty one crores in stamp duty, the highest in the city history. Lulu వాళ్ళు అరవై ఆరు వేల నూట అరవై ఎనిమిది స్క్వేర్ మీటర్ల ప్లాట్ ని గుజరాత్ రాష్ట్రంలోని చాంద్ఖేడాలో ఐదు వందల పంతొమ్మిది కోట్లు పెట్టి కొన్నారు. ఐదు వందల పంతొమ్మిది కోట్లు పెట్టి దాని ద్వారా ప్రభుత్వానికి ముప్పై ఒక్క కోట్ల రూపాయలు స్టాంప్ డ్యూటీ వచ్చింది. ఇదే ఆంధ్రప్రదేశ్లో రెండు వేల కోట్ల రూపాయల విలువైనటువంటి విశాఖలో కాస్ట్లీ భూముల్ని లులుకి చంద్రబాబు నాయుడు గారు అప్పనంగా కట్టబెట్టేశాడు. అలానే దాదాపుగా ఒక రెండు వందల కోట్లకు పైగా ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఏదైతే ట్యాక్స్లు ఎన్ని ఉంటాయో వాటిని కూడా వద్దని చెప్పి వాళ్ళకి ఫ్రీగా ఇచ్చేశాడు. ఆ ట్యాక్స్లు కూడా మీరు కట్టాల్సిన పని లేదు అని చెప్పి. అలానే విజయవాడలో ఆర్టీసీ పాత ఆర్టీసీ బస్టాండ్ని అప్పనంగా, అది కూడా వందల కోట్ల రూపాయలు విలువైనటువంటి స్థలం, దాదాపు ఐదు ఎకరాల పైన, దాన్ని లుల్లు వాళ్ళకి. ఇక్కడేమో వాళ్ళు కొనుక్కుంటున్నారు ఐదు వందల కోట్లు అలా పెట్టి, మనమేమో వేల కోట్ల రూపాయలు ఉచితంగా ఇచ్చేస్తున్నాం వాళ్ళకి, దారాదత్తం చేస్తున్నాం. పావలాకో అర్ధ రూపాయికో తొంభై తొమ్మిది పైసలకు, లేదంటే వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా. అంటే ఇక్కడ మీకు అర్థం చేసుకోవాలి, చంద్రబాబు నాయుడు గారు తన మనుషులకి ఎలా తొంభై తొమ్మిది పైసలకు వంద రూపాయలకు మెడికల్ కాలేజ్ అమ్మినట్టు ఇలా వందల కోట్ల రూపాయల విలువైనటువంటి భూముల్ని ఎలా అప్పనంగా అప్పనంగా వాళ్ళందరికీ కట్టబెడుతున్నాడో ఇది చూస్తే అర్థమైంది. మరి అదే ఇల్లు కూడా ఇక్కడ కొనుక్కోవచ్చు కదా, కొనుక్కుంటారు కదా వాళ్ళకు కూడా. సపోజ్ మీరు పది కోట్ల రూపాయల విలువైన భూమి అనుకున్నాం ఎకరం, దాన్ని నాలుగు కోట్లకు ఐదు కోట్లకు కొనుక్కుంటారు కదా. ఆక్షన్ పెట్టండి, ఆక్షన్లో ఎవరు పాడుకుంటే వాళ్ళు. తెలంగాణలో అలానే ఆక్షన్ పెడుతున్నారు కదా. ఇదిగో మీరు పలానా వాళ్ళకి టెండర్లు పిలవండి, ఇక్కడ పలానా మాలు కట్టాలి కట్టడానికి ప్రపోజల్, ఈ ల్యాండ్ని మేము ఇస్తున్నాం, టెండర్లు పెట్టి ఒక రేట్ నిర్ణయించాలి కదా. అలా కాకుండా మీ మీకు సంబంధించినటువంటి బినామీ గాళ్ళకి దోచి పెడుతున్నారంటానికి ఇక్కడ గుజరాత్ ఆంధ్రప్రదేశ్ రెండు కంపేర్ చేసి చూస్తే అక్కడ ఐదు వందల పంతొమ్మిది కోట్లు పెట్టి కొన్నారు లులు వాళ్ళు మాలు కట్టుకోవడం కోసం స్థలాన్ని. ఇక్కడ free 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 free. So Chandrababu Naidu గారు విధానాలు ఏంటో ఒకసారి మీరు చూడండి.